డీటెయిల్ చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. రాష్ట్రం దివాలా తీసిందని సీఎం రేవంత్ రెడ్డి చెబుతున్నారు. అందాల పోటీలకు రెండు వందల యాభై కోట్లు పెట్టడానికి డబ్బులు ఉన్నాయి, కానీ రిటైర్ అయిన ఉద్యోగులకు ఇవ్వడానికి డబ్బులు లేవా అని ప్రశ్నించారు. కోసుకొని తినడం కాదు, నువ్వే రాష్ట్రాన్ని పీక్కొని తింటున్నావని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి సర్కారు నడుపుతున్నావా, సర్కాసు నడుపుతున్నావా అని ప్రశ్నించారు.
దుర్మార్గం అండి. ఇష్టం వచ్చిన లెక్కలు చెప్తారు. ఇంత అన్యాయం అంటే శ్వేతపత్రం అని మొదలుపెట్టింది. అధికారంలోకి వచ్చిన మొదటి రెండు వారాల్లోనే శ్వేతపత్రం అని అబద్ధాల జాతర మొదలు పెట్టినారు. మొదలు పెట్టుడు మొదలు పెట్టుడు ఆరు లక్షల కోట్లు అప్పయిందని మొదలు పెడతాడు. ఇవాళ ముఖ్యమంత్రి గారు మరి ఎన్నిసార్లు మారుస్తారో అంకే కూడా మాకు కూడా అర్థమైతలేదు. మొదలు పెట్టినప్పుడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఆరు లక్షల చిల్లర కోట్లు అప్పు అని చెప్పిండు kcr గారు చేసింది. ఇవాళ చెప్తున్నాడు నిన్న ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల. ఈ సంఖ్య రోజు రోజుకు మారుతూనే ఉంటుందా? సర్కారు నడుపుతున్నారా, సర్కస్ నడుపుతున్నారా, ఏం నడుపుతున్నారు మీరు? ఆరు లక్షల కోట్లని చెప్పింది మీరే, మళ్ళీ ఇవాళ ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్లను అబద్ధం చెప్తుంది మీరే. అసలు వాస్తవం ఏంది? నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పు. పదేళ్ల కాలంలో సంవత్సరానికి మేము చేసిన అప్పు కేవలం నలభై వేల కోట్లు మాత్రమే. ఒకటి మాత్రం వాస్తవం, ప్రభుత్వమే ఇచ్చిన లెక్కలు, నేను చెప్పేది నా లెక్క కాదు, వాళ్ళు ఇచ్చిన శ్వేతపత్రం ప్రకారమే, సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ప్రకారమే రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే చెల్లించే అప్పు, రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా చెల్లించే అప్పు లక్షా పదిహేను వేల ఐదు వందల తొంభై తొమ్మిది కోట్లు మాత్రమే. kcr గారేమో అప్పు చేస్తే నలభై నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు పదేళ్లలో, సంవత్సరానికి నలభై ఒక్క వేల కోట్లు అప్పు చేస్తే kcr గారు ఏం చేసిండ్రు? ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటా రాష్ట్రానికి శాశ్వతంగా పనికొచ్చే నిర్మాణాలు చేపట్టిండు. మరి మీరేం చేస్తున్నారు? మరి నేను ఇంకొక మాట అడుగుతున్నా, ప్రజలన్నీ గమనిస్తున్నారు. రాష్ట్రమేమో దివాలా తీసిందంటావు, రాష్ట్రం దివాలా తీసిందని దివానా మాటలు మాట్లాడతావు. మరి మీ కుటుంబం ఆస్తులు ఎట్లా పెరుగుతున్నాయి? అనుముల రేవంత్ రెడ్డి గారి కుటుంబం ఆస్తులు ఎట్లా పెరుగుతున్నాయి? నువ్వు అదన్నా చెప్పు సీక్రెట్ మాకు. మీరు ముఖ్యమంత్రి కాగానే మీ అనుముల ఫార్ములా సీక్రెట్ సాస్ ఏదైతుందో అదే మా ప్రభుత్వానికి మొత్తం ప్రజలకు కూడా చెప్తే మంచిది కదా. ముఖ్యమంత్రి అయిన ఆరు నెలల లోపలనే మీ అన్న అనుముల జగదీశ్వర్ రెడ్డి గారు వెయ్యి కోట్ల పెట్టుబడి పెడతా అని మీతో ఒప్పందం కుదుర్చుకుంటాడు. మీ అల్లుడు వెంకట నరసింహారెడ్డి అనుకుంటా ఆయన పేరు, ఆయన కొన్ని వేల కోట్లతోని ఫార్మా కంపెనీ పెడతా అని చెప్పి లగచర్లకు వస్తాడు. ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి వేల కోట్లు మీ అన్నకు, మీ అల్లుడికి? మీ అల్లుడు వారి తండ్రి మీ వియ్యంకుడు, నీ అల్లుడు ఆస్తి పెరుగుతుంది, నీ బామ్మర్ది ఆస్తి పెరుగుతుంది, నీ కొండలరెడ్డి ఆస్తి పెరుగుతుంది, తిరుపతి రెడ్డి ఆస్తి పెరుగుతుంది, నీ వియ్యంకుని అప్పులు రైట్ ఆఫ్ అవుతాయి, నీ ఇల్లు మూడింతలు పెరుగుతుంది. కానీ రాష్ట్రం మాత్రం సంకనాకిపోతుంది, దివాలా అయిపోతుంది. ఎట్లయితుంది మరి ఇది? అందుకే మేము అంటున్నాం, ఈ సీక్రెట్ అన్న చెప్పండి మాకు కూడా, రాష్ట్రానికి చెప్పండి. మీ అన్నదమ్ములు, మీ కుటుంబ సభ్యులు, వాళ్ళ అప్పులు వాళ్ళ ఆస్తుల గురించి కూడా చెప్పు. ఎట్లా పెడుతున్నారు సడన్గా పెట్టుబడులు పెద్ద ఎత్తున, అవి కూడా బయట పెట్టు. తెలంగాణ ఆస్తులు తగ్గుతున్నాయి ఎట్లా, అనుముల కుటుంబం ఆస్తులు పెరుగుతున్నాయి ఎట్లా, ఖచ్చితంగా చెప్పాలి.
ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్లు ఇస్తలేరు, చెప్పులు ఎత్తుకపోతారేమో అని చెప్పి కలుస్తలేరు అన్నాడు. అరే చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు వేరే పార్టీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అది వాళ్ళ కథ వేరు. చెప్పులు ఎత్తుకపోవడం నాకు అర్థం కాదు. ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్లు ఇస్తలేరు, ఎవరు ఇస్తలేరు? రాహుల్ గాంధీ ఇస్తలేడు, వరే కరెక్టే. నీకు ఇయర్ కూడా ఎట్లా ఇస్తారు? నీకు తెలిసిపోయింది నీ కథ అంతా. ఇయరు కొత్తగా ఎవరైనా సుట్టపోడు కొత్తగా వస్తేనేమో మర్యాద ఇస్తారు ఎవరైనా సరే, నాలుగు రోజులు ఉంటుంది మర్యాద. కానీ నువ్వు వచ్చేదేమో ఢిల్లీకి నీ పని మీద వస్తావు, మీ మీ మూటలు మోసుకపోయేందుకు నలభై నలభై రెండు నలభై మూడు సార్లు పోతుంది ఇప్పటికి. అందులోనట ఈయన ఎకానమీ క్లాస్ లో పోతుండట. బా ఫోటోలు మొత్తం బయట పెడతాం, ప్రైవేట్ ఫ్లైట్లు, బిజినెస్ క్లాసులు, మీ ట్రిప్పులు మొత్తం ఫోటోలు బయట పెడతాం, సోషల్ మీడియాలో ఇప్పటికి జరుగుతున్నాయి, మళ్ళీ పెడతాం. ఇంత అన్యాయం మాటలు మాట్లాడతారు. నలభై మూడు సార్లు ఢిల్లీకి పోతివి, నలభై మూడు పైసలు లేకపోతివి, ఏముంటది ఇజ్జత్ నీకు ఢిల్లీ మార్కెట్ లో? ఏ వీడు ఊకొత్తాడు పోతాడు, ఎందుకు ఇవ్వాలి మీకు అపాయింట్మెంట్ ఇస్తలేరు, ఏం చేయాలి మరి? నువ్వు మూట మూటలు మోసినందుకు వస్తున్నావు ఢిల్లీకి, రాహుల్ గాంధీకి మూటలు ఇస్తందుకు వస్తున్నావు, మొదలు మర్యాద ఉంటది. ఆఖరికి దొంగ లెక్కనే చూస్తారు. అందాల పోటీలకు రెండు వందల యాభై కోట్లు ఉన్నాయి కానీ పెన్షన్ రిటైర్ అయిన వాళ్లకు మీకు పెన్షన్ ఇస్తుంది కానీ రిటైర్ అయిన వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తుంది కానీ పైసలు లేవా? ఇదేనా నీ ప్రభుత్వం? ఇదేనా నీ ప్రాధాన్యత? నన్ను కోసుకొని తింటారా అంటుండు ముఖ్యమంత్రి. నన్ను కోసుకొని వండుకొని తింటారా? ఇది ఒక ముఖ్యమంత్రి ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడిన మాట. అయ్యా ముఖ్యమంత్రి గారు, నిన్ను కోసుకొని తినేంత పిచ్చోడెవడు లేడు. నువ్వే నీ తలమాసిన విధానాలతో రాష్ట్రాన్ని కాల్చుక తింటున్నావు, రాష్ట్రాన్ని సంవత్సరంన్నర రాచి రంపాన పెడుతున్నావు నువ్వు. ఇది వాస్తవం. ఒక కుటుంబంలో సమస్య ఉన్నా బయట చెప్పుకోము, బయట వడం బజార్లో. కానీ రేవంత్ రెడ్డి గారు దివాలా తీసింది దివాలా తీసిందని ఆఖరికి అడ్డగోలు మాటలు మాట్లాడితే చివరికి ఏమైపోయింది? ఇవాళ ఆఖరికి లంచం ఇచ్చి నూట డెబ్బై కోట్ల లంచం ఇచ్చి ప్రభుత్వ భూములు తాకట్టు పెట్టి బ్రోకర్లకు పైసలు తెచ్చుకునే దుస్థితి వచ్చింది ఇవాళ తెలంగాణ ప్రభుత్వం యొక్క నిర్వాకం వల్ల.
రాష్ట్రానికి ఎక్కడ అప్పు పుట్టడం లేదని, అనాపైస ఎవరు ఇవ్వడం లేదని, బ్యాంకులకు వెళితే తమను దొంగల్లాగా చూస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడని ఫైర్ అయ్యారు. ఢిల్లీకి వెళితే ప్రధానమంత్రితో పాటు కేంద్ర మంత్రులు అపాయింట్మెంట్లు ఇవ్వలేదని ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని అన్నారు. ఆరు గ్యారెంటీలను అమలు చేయలేమని సీఎం రేవంత్ రెడ్డి ఇండైరెక్ట్గా చెప్పేశారన్నారు.
రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు. ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను. ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోతాడేమో అన్నట్టుగా. నన్ను కోసినా కూడా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు. ఏం చేస్తారా నన్ను చెప్పురు చెప్పురు. ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏం చేస్తారు? నన్ను కోసుకుంటే తింటారా, వండుకొని తింటారా, ఏం చేస్తారు? లేదు, ఉన్నదే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఎట్లా వంచుదామో చెప్పండి, ఏది ఆపమంటారో చెప్పండి.
సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే నిన్న నాతో ఏం కాదు, నేను ఏం చేయలేని స్థితిలో ఉన్నా, రాష్ట్రం దివాలా తీసింది అని చెప్పి మాట్లాడడము నిజంగా ఇంతకంటే దౌర్భాగ్యము, ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి కాదు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల లోపల పూర్తి వ్యతిరేకత ఉన్నది. నిన్న ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలతోని కాంగ్రెస్ పార్టీ ఖేల్కతం, దుకాణం బంద్. ఇక కాంగ్రెస్ పార్టీని ప్రజలు మర్చిపోయే స్థితికి వచ్చింది. ఇవాళ ఈ ప్రభుత్వము ఉంటదా ఉండదా అని చెప్పి అనుమానాలు తెలంగాణ సమాజం లోపల వ్యక్తమవుతున్నాయి.
తెలంగాణలో ఆర్టీసీ కార్మికులు తలపెట్టిన సమ్మె వాయిదా పడింది. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో ఆర్టీసీ జేఏసీ నేతలు జరిపిన చర్చలు సఫలం కావడంతో సమ్మె వాయిదా పడింది. ఉద్యోగుల సమస్యలపై ముగ్గురు ఐఏఎస్ అధికారులతో ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసింది. నవీన్ మిట్టల్, లోకేష్ కుమార్, కృష్ణ భాస్కర్లతో కూడిన ఈ కమిటీ ఉద్యోగ సంఘాలతో చర్చించి సమస్యల పరిష్కారం సూచించనుంది. వారం రోజులుగా నివేదిక ఇవ్వాలని ఈ కమిటీని ప్రభుత్వం ఆదేశించింది. తాజాగా మంత్రి పొన్నం ప్రభాకర్తో జరిపిన చర్చలు సఫలం కావడంతో సమ్మె వాయిదా పడింది. ఉచిత పథకాలపై మంత్రి తుమ్మల సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉచిత పథకాలు తగ్గించాలని, అర్హులకు మాత్రమే ఉచిత పథకాలు ఇవ్వాలన్నారు. నిరుపేదలకే బియ్యం ఇవ్వాలని, అమ్ముకునే వారికి కాదన్నారు. ఎన్టీఆర్ రెండు రూపాయలకి కిలో బియ్యం ఇస్తే దేవుడు అన్నారన్నారు ఆయన. తాము కిలో అరవై ఉన్న బియ్యాన్ని ఉచితంగా ఇస్తున్నామన్నారు. పక్క రాష్ట్రం వారికి ఇక్కడ రేషన్ కార్డులు ఉన్నాయన్నారు.
ప్రభుత్వంలో ఉండి చెప్పకూడదు కానీ పెద్ద ఆయన కోపం రాదంటే ఉచితాలు తగ్గియాలి. ఆ ఉచితం ఎవరికి ఉండాలంటే అర్హుడికి ఉండాలి, అర్హుడికి ఉండాలి, నిరుపేదకు ఉండాలి. తినటానికి తిండి లేనివాడికి బియ్యం ఇయ్యాలి. అమ్ముకున్నోడికి ఇస్తారా మీరు? ఎన్టీ రామారావు మూడు రూపాయలు ఉన్నప్పుడు రెండు రూపాయలకి ఇస్తే దేవుడు అన్నారు. ఇప్పుడు అరవై రూపాయలు ఇస్తే కూడా ఉచితంగా ఇస్తారా మీరు? అప్పుడు మిమ్మల్ని ఏమంటారు? పద్ధతి కాదు కదా. మీ ఊళ్ళో కార్డు లేని వాళ్ళు ఒక పది ఇరవై మందిని తీసుకురండి, రేషన్ కార్డు లేని వాళ్ళని. అంటే అందరూ పేదోళ్ళేనా? ఈ తెలంగాణ కుటుంబాలే కోటి కోటి పది లక్షల కుటుంబాలు. మీ కార్డులు వచ్చి కోటి పాతిక లక్షలు. అంటే పక్క రాష్ట్రాల కూడా ఉన్నాయి ఇక్కడ కార్డులు.
బీఆర్ఎస్ పై మంత్రి పొన్నం ప్రభాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో హుస్నాబాద్ నియోజకవర్గానికి ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి పాలనలో ఏడాదిలోనే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసిందని తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో రాజకీయాలకు అతీతంగా పారదర్శకంగా కొనసాగుతుందన్నారు.
ఏర్పడ్డ తర్వాత అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన డబుల్ బెడ్రూములు ఇచ్చినటువంటిది హుస్నాబాద్లో మీకు తెలుసు. ఇప్పుడు మొదటి సంవత్సరం మూడు వేల ఐదు ఉన్నాం, మళ్ళీ రెండవ సంవత్సరం కూడా మూడు వేల ఐదు వందలు, దాని తదుపరి ఇంకా ఎక్కువగా ఇండ్లు వచ్చి మొత్తం ఇండ్లు లేని నిరుపేదలందరికీ ఇండ్లు ఇవ్వాలనేటువంటి కార్యక్రమం కొనసాగుతుంది. ఇందులో ఎక్కడ రాజకీయ పరజోక్యం, అవినీతికి తావు లేకుండా పూరెస్ట్ ఆఫ్ పూర్, పేదలల్ల పేదలకు అర్హులైన వాళ్ళకి ఇవ్వాలని ఎంపిక ప్రక్రియ జరుగుతుంది. ఎంపిక చేసిన లిస్టు గ్రామాల్లో ప్రదర్శించబడుతుంది. అభ్యంతరాలుంటే గ్రామాల్లోనే చెప్పండి, ఎవరి జోక్యం ఉండదు, ఏ పార్టీ నాయకులు జోక్యం ఉండదు. కాబట్టి దయచేసి ఎంపికకు సంబంధించిన ప్రక్రియ పారదర్శకంగా అవినీతికి తావు లేకుండా ప్రతి గ్రామానికి వచ్చే విధంగా ఈ యొక్క ఇండ్ల కేటాయింపు జరుగుతూ ఉంది. కొంత దుష్ప్రచారం ఎవరైనా చేసే ప్రయత్నం చేస్తే కఠిన చర్యలు ఉంటాయి. తప్పు చేస్తే కూడా.
పాకిస్తాన్ పక్కలో బల్లెంలా మారి ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తుందన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. పాకిస్తాన్ వీసాలను కేంద్రం రద్దు చేసిందన్నారు. అన్ని రాష్ట్రాల్లో వారిని గుర్తించి పంపించాల్సి ఉందన్నారు. తెలంగాణ ప్రభుత్వం పంపించకుండా మీనమేషాలు లెక్కిస్తుందన్నారు. దేశంలో ఎక్కడ ఉగ్రవాద దాడులు జరిగినా దాని మూలాలు హైదరాబాద్లో బయటపడుతున్నాయన్నారు.
కూడా కలవరపడుతూ ఉన్నది, ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు కూడా విషయం తెలుసుకొని హుటాహుటిన సౌదీ అరేబియా పర్యటన ముగించుకొని వెంటనే మరి విమానాశ్రయంలోనే సమీక్షలు జరిపి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోమని మరుసటి రోజు కూడా సమావేశమై త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛనివ్వడం జరిగింది. మొత్తము అన్ని పార్టీలు, దేశమంతా కూడా నూట నలభై కోట్ల ప్రజలు నరేంద్ర మోడీ గారి పట్ల విశ్వాసం వ్యక్తం చేస్తూ పక్కలో బెల్లంగా మారినటువంటి ఈ పాకిస్తాన్ ఈ ఉగ్రవాదాన్ని ఏ రకంగా ప్రేరేపిస్తూ కవ్వింపు చర్యలకు పాల్పడుతూ మోదీ గారి నాయకత్వంలో భారతదేశము ప్రపంచంలోనే ఇవాళ ఆర్థికంగా స్థిరపడమే కాకుండా ఐదవ ఆర్థిక దేశంగా ఇవాళ తీర్చిదిద్దబడము, మరోవైపు అభివృద్ధి దూసుకుపోవడము, ముఖ్యంగా మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు తర్వాత కాశ్మీర్లో కూడా ప్రజలు ప్రధాన జీవన స్రవంతిలోకి వచ్చి మోదీ గారి అభివృద్ధి పట్ల వారు కూడా ఆకర్షితులై.
శంషాబాద్ విమానాశ్రయంలో అతిథుల స్వాగత ఏర్పాట్లను మంత్రి జూపల్లి కృష్ణారావు పరిశీలించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా విమానాశ్రయాన్ని తీర్చిదిద్దాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మిస్ వరల్డ్ పోటీలో పాల్గొనేందుకు వివిధ దేశాల నుంచి వచ్చే అతిథులకు విమానాశ్రయంలో తెలంగాణ సాంప్రదాయ పద్ధతిలో ఆహ్వానం పలకాలని జూపల్లి ఆదేశించారు. మిస్ వరల్డ్ వేడుకలకు వచ్చే సుందరీమణులు, ప్రతినిధులు, ఇతర అతిథులకు స్వాగత ఏర్పాట్లను మంత్రి జూపల్లి స్వయంగా పర్యవేక్షించారు.
ఉబలాపురం మైనింగ్ కేసులో సీబీఐ ప్రత్యేక కోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. ఈ కేసులో ఐదుగురిని దోషులుగా తేల్చింది న్యాయస్థానం. మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, రిటైర్డ్ ఐఏఎస్ కృపానందాన్ని నిర్దోషులుగా తేల్చింది. అయితే రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది వరకు గనుల శాఖ మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డికి కోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది. అలాగే ఈ కేసులో ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మిని నిర్దోషిగా తేల్చింది. ఉబలాపురం అక్రమ మైనింగ్ కేసులో హైదరాబాద్లోని సీబీఐ కోర్టు ఐదుగురిని దోషులుగా తేల్చింది. A one Srinivasa Reddy, A two Gali Janardhan Reddy, A three V D Rajagopal, A seven Mehfooz అలీఖాన్లను దోషులుగా పేర్కొంది. ఇక శ్రీనివాస్ రెడ్డి, గాలి జనార్దన్ రెడ్డి, గాలి పిఏకు లక్ష రూపాయల జరిమానాతో పాటు అందరికీ ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించింది కోర్టు. హైదరాబాద్లోని ఆక్రమణలపై హైడ్రా ఉక్కుపాదం మోపింది. నగరంలో మళ్లీ కూల్చివేతల్ని షురూ చేసింది. గచ్చిబౌలిలో భారీ కూల్చివేతలు చేపట్టింది హైడ్రా సిబ్బంది. సంధ్యా కన్వెన్షన్ సెంటర్ మినీ హాల్ను నేలమట్టం చేశారు. అదేవిధంగా పలు ఫుడ్ కోర్టులను హైడ్రా సిబ్బంది కూల్చివేసింది. కూల్చివేతలో భాగంగా సంధ్యా కన్వెన్షన్ సెంటర్ వద్ద పోలీసులు భారీగా మోహరించారు. హైడ్రా ఫోర్స్ కూడా కూల్చివేతల్లో భారీ ఎత్తున పాల్గొంది. పోలవరం ప్రాజెక్టును మంత్రి నిమ్మల రామనాయుడు పరిశీలించారు. సీఎం chandrababu పోలవరం ప్రాజెక్టుకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారని మంత్రి తెలిపారు. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలనే లక్ష్యం పెట్టుకున్నామని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి పోలవరం ప్రాజెక్టు పైన ఆధారపడి ఉందన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తయితే కరువు ప్రాంతాలైన ఉత్తరాంధ్ర, రాయలసీమకు గోదావరి జలాలు తరలించడం సాధ్యమవుతుందన్నారు.
అధికార మార్పిడి అనేది chandrababu నాయుడు గారితో అభివృద్ధి వైపు వెళ్తే, అధికార మార్పిడి అనేది జగన్మోహన్ రెడ్డి ద్వారా విధ్వంసం వైపు వెళ్ళినటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణే మన పోలవరం ప్రాజెక్టు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి పూర్తవ్వాల్సినటువంటి పోలవరం ప్రాజెక్టు గత వైఎస్ఆర్సిపి పాలన విధ్వంస ఫలితం. ఆ రోజు ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రులే స్వయంగా చెప్పారు, పోలవరం ప్రాజెక్టు ఎప్పటికి పూర్తవుతుందో చెప్పలేమని చెప్పి పోలవరాన్ని ప్రశ్నార్థకం చేసినటువంటి పరిస్థితి గత పాలనలో మనందరం కూడా చూసినటువంటి స్థితి. రెండు వేల ఇరవై ఒకటి జూన్ అన్నారు, రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ అన్నారు, రెండు వేల ఇరవై రెండు జూన్ అన్నారు. మళ్ళీ ఇది.
ఏపీలో మే ఏడు నుంచి కొత్త రేషన్ కార్డుల జారీకి దరఖాస్తులు స్వీకరిస్తామని మంత్రి నాదెండ్ల తెలిపారు. కొత్త కార్డుల జారీ, రేషన్ కార్డులు, కొత్త సభ్యుల చేరిక, చిరునామా మార్పులు చేసేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు.
మేరకు ఐదు సంవత్సరాలు లోబడి ఉన్న పిల్లలకు, ఎనభై సంవత్సరాలు దాటిన వృద్ధులకు ఈ కేవైసీ నమోదు అవసరం లేదన్నప్పుడు మేము ఈ ప్రక్రియలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల నలభై ఐదు వేల ఏడు వందల అరవై ఏడు మందికి దీని నుంచి నమోదు చేసుకోవాల్సిన అవసరం లేదు. సో రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డ్ సర్వీసెస్ ఎనేబుల్ చేస్తున్నాం. కొత్త రైస్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఒక కుటుంబంలో స్ప్లిట్టింగ్ ఆఫ్ రైస్ కార్డు కూడా పర్మిట్ చేస్తున్నాం. అదనంగా కుటుంబ సభ్యులు చేరినప్పుడు మెంబర్ ఎడిషన్, కుటుంబ సభ్యుల్ని యాడ్ చేసుకునే సౌకర్యం కూడా కల్పిస్తున్నాం. అడ్రస్ మార్పు కూడా రేపు రేపటి నుంచి అవకాశం కల్పిస్తున్నాం. కొత్తగా మేము డిజైన్ చేసిన స్మార్ట్ కార్డు గురించి నేను వివరించాను. దీంట్లో క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. ఆ సెక్యూరిటీ ఫీచర్స్ గురించి మీకు వివరిస్తూ కుటుంబ సభ్యుల వివరాలు వెనక చాలా క్లియర్గా కనపడేటట్టు బోల్డ్గా సింపుల్ ఫార్మాట్లో మొట్టమొదటిసారి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారితో సంప్రదించినప్పుడు ఈ రైస్ కార్డ్ని కొత్తగా డిజైన్ చేసి సమస్యలు వచ్చినా వాళ్ళకి ఏమైనా సలహాలు ఉన్నా దానికి టోల్ ఫ్రీ నంబర్ కూడా మేము వివరిస్తూ వెనకాల ఈ వన్ నైన్ సిక్స్ సెవెన్ అనే నంబర్ పెట్టి వెలికి వేస్తున్నాం. దీంట్లో సెక్యూరిటీ ఫీచర్స్ ఏంటంటే ప్రధానమైంది ఈ క్యూఆర్ కోడ్. ఈ క్యూఆర్ కోడ్ వలన స్కాన్ చేయగానే గత ఆరు నెలల నుంచి మీరు ఎక్కడ రేషన్ తీసుకున్నారు, ఎంతవరకు తీసుకున్నారు, ఏ ఫేర్ ప్రైస్ షాప్లో మీరు తీసుకున్నారు, ఈ వివరాలన్నీ కూడా మా దగ్గర ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం జారీ చేస్తున్న ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి ఈ స్మార్ట్ కార్డ్ని ఈ ప్రక్రియ పూర్తి అవగానే రైస్ కార్డ్ సర్వీసెస్ ఒక నెల పాటు మేము ఓపెన్ చేసి పెడతాం అందరికీ. సో గ్రామ సచివాలయం, వార్డ్ సచివాలయంలో పోయి నమోదు చేసుకోవచ్చు. రేపటి నుంచేమో రేపు ఉదయం.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను పదకొండు నెలల కాలంలోనే నెరవేర్చిందన్నారు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్. పోలవరం ప్రాజెక్టును సందర్శించిన ఆయన రెండు వేల ఇరవై ఏడు కల్లా నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సవరించి వెయ్యి కోట్లను మంజూరు చేసి నిర్వాసితులకు అందించామన్నారు.
చూడడానికి వచ్చాము. ఫారిన్ డెలిగేషన్ కూడా ఇవాళ రావడం జరిగింది. అలాగే ఈఎన్సీ గారు, అలాగే డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆ డైఫామ్ వాల్ క్వాలిటీ కూడా చెక్ చేసుకుంటున్నారు. అంతా కూడా డైఫామ్ వాల్ కూడా తొందరగా కంప్లీట్ చేయడానికి అన్ని వర్కౌట్ చేస్తున్నారు. పనులు కూడా ఫాస్ట్ గా జరుగుతున్నాయి. గవర్నమెంట్ అయినా కానీ, అలాగే chandrababu నాయుడు గారి ఐడియా కూడా ఈ వచ్చే రెండేళ్లలో ఇరవై తొమ్మిది కెల్లా ఇరవై ఏడు కెల్లా ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలనేది సీఎం గారి విజన్. అదే రకంగా పనులు కూడా జరుగుతున్నాయి. ప్రాజెక్ట్ లో కూడా చాలా వరకు టూరిజం స్పాట్ ఇవన్నీ కూడా కొంచెం వరకు వర్కులు స్టార్ట్ చేయడానికి కూడా మాట్లాడాము. అలాగే ఇవాళ మీరు చూస్తే ఇవాళ are and are packages కూడా almost R and R packages అన్ని కూడా ఇచ్చారు. ఇంకొక నూట డెబ్బై కోట్లు మూడు మండలాలకు కలిపి నూట డెబ్బై కోట్లు are and are ప్యాకేజీలు అమౌంట్ ఇచ్చేస్తే ఆల్మోస్ట్ are and are ప్యాకేజీలు కూడా కంప్లీట్ అవుతాయి. అలాగే ఇవాళ హౌసింగ్ సంబంధించి కూడా పాత కాంట్రాక్టర్లు అందరికీ క్యాన్సిల్ చేసి కొత్త కాంట్రాక్టర్లకి ఇచ్చి అన్ని కూడా హౌసెస్ కాలనీస్ ఏ ఉన్నాయో అన్ని కూడా మళ్ళీ రీ రీ వర్క్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. డ్రైనేజ్ వర్క్ అయినా కానీ, ఎలక్ట్రికల్ వర్క్ అయినా కానీ. మొక్కజొన్న రైతులు కూడా ఉన్నారు. మొక్కజొన్న రైతులకు కూడా చా వాళ్ళకి ఇప్పుడు ఎండబెట్టుకున్నప్పుడు రేట్ రాక ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి వర్షాలు పడి వాళ్ళకి కూడా ధాన్యం ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి గోడౌన్ కట్టడానికి ప్రపోజల్ తయారు చేసి ముందుకు పంపిస్తాం.
వల్లభనేని వంశీ రిమాండ్ను కోర్టు మరోసారి పొడిగించింది. ఈ నెల పదమూడు వరకు రిమాండ్ పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వంశీతో పాటు మిగిలిన నిందితుల రిమాండ్ కూడా పొడిగించింది. రిమాండ్ పొడిగింపు ఉత్తర్వులను విజయవాడ కోర్టు జారీ చేసింది. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యారు. కుటుంబ సభ్యులతో మాట్లాడేందుకు గంట అనుమతి ఇచ్చారు. శ్వాస సమస్యతో బాధపడుతున్నానని వంశీ కోర్టుకు తెలిపారు. గ్రూప్ వన్ పరీక్షల మూల్యాంకనం కేసులో విజయవాడ పోలీసులు కీలక పురోగతి సాధించారు. ఏపీపీఎస్సీ నియామకాల్లో జరిగిన అక్రమాలపై దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసులో comms and media private limited డైరెక్టర్లతో ఒకరైన పమిడికాలువ మధుసూదన్ ఇంటిలో పోలీసులు సోదాలు చేశారు. మధుసూదన్ను పోలీసులు సుదీర్ఘంగా ప్రశ్నించారు. మాన్యువల్ విధానం కాదని డిజిటల్ మూల్యాంకనం చేసి ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రూపాయలు తీసుకున్న కామ్స్ అండ్ కంపెనీ డైరెక్టర్లలో మధుసూదన్ ఒకరు. డిజిటల్ మూల్యాంకనంకు వినియోగించిన ఎలక్ట్రానిక్ పరికరాలు, ఇతర డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో మధుసూదన్ను పోలీసులు ఏ టూగా చేర్చారు. డిజిటల్ మూల్యాంకనం చేయమని మీకు ఎవరైనా చెప్పారా, లేక ప్రభుత్వంలో ఎవరితో అయినా సిఫార్సు చేయించుకున్నారని పోలీసులు ప్రశ్నించారు. పహల్గాంలో ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలతో తెలుగు రాష్ట్రాలను కేంద్ర హోంశాఖ అలర్ట్ చేసింది. దాడులు జరిగే ప్రాంతాలను గుర్తించింది. మూడు కేటగిరీలుగా ప్రభావిత ప్రాంతాలను విభజించింది. కేటగిరీ వన్లో ఢిల్లీ, తారాపూర్ అణు కేంద్రం, కేటగిరీ టూలో హైదరాబాద్, విశాఖ ప్రాంతాలు ఉన్నాయి. తెలంగాణలోని హైదరాబాద్, ఏపీలోని విశాఖలో మాక్ డ్రిల్ నిర్వహించాలని కేంద్ర హోంశాఖ ఆదేశించింది. మొత్తం మూడు కేటగిరీలుగా దేశంలోని రెండు వందల యాభై తొమ్మిది జిల్లాల్లో యుద్ధం ప్రభావం ఉంటుందని కేంద్ర హోంశాఖ అంచనా వేసింది. ప్రధాని మోదీ నివాసంలో కీలక సమావేశం నిర్వహించారు. మోడీతో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ భేటీ అయ్యారు. పహల్గాం ఉగ్రదాడి, సరిహద్దుల్లో ఉద్రిక్తతలపై చర్చించినట్లు తెలుస్తోంది. దాయాదిపై ప్రతీకార చర్యలు తీసుకునే అంశంపై ఇరువురు చర్చించినట్లు సమాచారం. పాక్తో ఉద్రిక్తతల నేపథ్యంలో కేంద్రం హోంశాఖ అలర్ట్ చేసింది. దాడులు జరిగే అవకాశం ఉన్న ప్రాంతాలు గుర్తించింది. మూడు కేటగిరీలుగా ప్రభావిత ప్రాంతాలను విభజించింది. కేటగిరీ వన్లో ఢిల్లీ, తారాపూర్ అణుకేంద్రం, కేటగిరీ టూలో హైదరాబాద్, విశాఖను నిర్ణయించింది. రెండు వందల యాభై తొమ్మిది జిల్లాల్లో యుద్ధ ప్రభావం ఉంటుందని హోంశాఖ అంచనా వేసింది. ఇక రేపు అన్ని రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు.
పాక్ను మరింత దెబ్బకొట్టేందుకు భారత్ వ్యూహం రచిస్తుంది. అంతర్జాతీయంగా ఒంటరిని చేసే ప్లాన్ చేస్తుంది. అందులో భాగంగా పాక్ అందుతున్న సాయాన్ని నిలిపివేసేందుకు భారత్ చర్యలు తీసుకుంటుంది. లష్కరే తోయిబా, ఇతర ఉగ్ర సంస్థలతో పాక్ ఉన్న సంబంధాన్ని భారత్ బయటపెట్టనుంది. ఎఫ్ఏటీఎఫ్లో పాక్ను గ్రే లిస్టులో చేర్చడం, ఐఎంఎఫ్ సాయం నిలిపివేసేలా ప్రణాళికలు రచిస్తుంది. ఇక భారత్ సర్కారు చర్యలతో అంతర్జాతీయ ఆంక్షల వలయంలోకి దాయాది పాకిస్తాన్ వెళ్లనుంది. భారత్కు వ్యతిరేకంగా పాకిస్తాన్ పార్లమెంటు తీర్మానం చేసింది. తీర్మాన సమయంలో పాక్ పార్లమెంటులో గందరగోళం నెలకొంది. షెహబాజ్ ప్రభుత్వ తీరును విపక్షాలు ఖండించాయి. చర్చ సందర్భంగా పార్లమెంటులో మంత్రులు కనిపించలేదు. దీంతో ఎవరికి చెప్పుకోవాలంటే విపక్షం నిలదీసింది. సభ నుంచి జేయూఐ చీఫ్ మౌలానా రెహమాన్ వాకౌట్ చేశారు.
गैर संजीदगी देखी जा रही है कि कोई भी जिम्मेदार शख्सियत यहाँ मौजूद नहीं है। फर्स्ट रो अव्वल ता आखिर खाली है। ऐसे वक्त में तो चाहिए ये था कि आज का इजलास सिर्फ इस बात के लिए मुख्तस होता कि वो हमें ब्रीफिंग देते, हमें सूरत हाल की तफसील बताते, हम कहाँ खड़े हैं। जो इससे पहले हमारे I S P R के डी जी ब्रीफिंग दे चुके हैं, प्रेस कॉन्फ्रेंस कर चुके हैं। ऐवान को जरा बराह रास्त वो मुत्तला किया जाता इस सारी सूरत हाल से। इस मुश्किल वक्त में भी हमारे ऐवान में।
పాక్ మాజీ హై కమిషనర్ అబ్దుల్ బాసిత్ సంచలన ట్వీట్ చేశారు. ఈ నెల పది పదకొండు తేదీలో పాక్పై భారత్ దాడి చేస్తుందన్నారు. రష్యా విక్టరీ డే తర్వాత భారత్ దాడి చేయొచ్చన్నారు అబ్దుల్ బాసిత్. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ ప్రతీకార చర్యలు తీసుకుంటుందని పరిశాన్ అవుతున్న వేళ ఆ దేశ మాజీ హై కమిషనర్ చేసిన ట్వీట్ సంచలనంగా మారింది. సౌదీ అరేబియా రాజధాని అయిన రియాద్లో సహా పలు ప్రాంతాలను ఇసుక తుఫాన్ ముంచెత్తుతుంది. ఈ తుఫాన్ Al Qassim, Jazan, Asir, Al Baha, Mecca వంటి ప్రాంతాల్లో తీవ్ర ప్రభావం చూపింది. ఈ ఇసుక తుఫాన్ గంటకు వంద కిలోమీటర్ల వేగంతో దాదాపు రెండు వేల మీటర్ల ఎత్తు వరకు దుమ్ము ధూళిని వ్యాప్తి చేసింది. దీనివల్ల దృశ్యమానత దాదాపు శూన్యానికి చేరింది. ఈ తుఫాన్ కారణంగా రాజధాని రియాద్లో ఎత్తైన భవనాలు కూడా ధూళితో కప్పబడ్డాయి. జనజీవనం స్తంభించింది. శ్వాసకోశ సమస్యలతో జనం ఇబ్బంది పడ్డారు. దీంతో అప్రమత్తమైన ప్రభుత్వ అధికారులు ప్రజలు ఇళ్లలోనే ఉండాలని సూచించారు. ఈ ఇసుక తుఫాన్ వల్ల విమాన, రోడ్డు రవాణాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈజిప్టు నుండి కువైట్కు వెళ్లే రెండు విమానాలు దమాంకు మళ్లించబడ్డాయి. కువైట్లోని షువైక్, షయాబా ఓడరేవులో కార్యకలాపాలు నిలిపివేయబడ్డాయి. సౌదీ అరేబియా, కువైట్, జోర్దాన్లో రెండు అలర్ట్లు జారీ చేశారు.
దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాలు ముగిశాయి. బుధవారం సివిల్ మాక్ డ్రిల్ నేపథ్యంలో భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు తలెత్తవచ్చన్న అంచనాలతో మదుపర్లు అప్రమత్తత పాటించారు. ఈ క్రమంలో ట్రేడింగ్ మూసే సమయానికి సెన్సెక్స్ నూట యాభై ఐదు పాయింట్ల నష్టంతో ఎనభై వేల ఆరు వందల నలభైకి పడిపోయింది. నిఫ్టీ ఎనభై ఒక్క పాయింట్లు కోల్పోయి ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై నాలుగు రూపాయల నలభై మూడు పైసలుగా ఉంది.